గారు, ప్రత్యేక ఇన్ఛార్జిగా వచ్చేసిన పెద్దలు నరేందర్ రెడ్డి గారు, అదే రకంగా సహచర మాజీ శాసనసభ్యులు కిషోర్ గారు, రవీంద్ర కుమార్ గారు, హుజూర్నగర్ నియోజకవర్గ సమన్వయకర్త నర్సిరెడ్డి గారు, సుధాకర్ గారు, అదే రకంగా జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ దీపికా గారు, మున్సిపల్ చైర్మన్ అన్నపూర్ణ గారు, వైవి గారు, వెంకటనారాయణ గౌడ్ గారు, రజాక్ గారు, సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా నాలుగు నియోజకవర్గాల నుంచి వచ్చేసిన అతిరథ మహారథులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, సహచరుల మిత్రులారా, ఈ దేశానికి స్వాతంత్రం సాధించినప్పుడు మనం లేము. ఆ ఫలాన్ని మాత్రం బాల్యం నుంచి మనం అనుభవించగలిగినాం. ఆనాడు బానిసత్వానికి వ్యతిరేకంగా పోరాటం జరిగితే తెచ్చుకున్న ప్రజాస్వామ్యంలో ఆంధ్ర తెలంగాణ అనే ఒక వివక్షలో మోసపోతున్న ఈ తెలంగాణ ప్రజానికాన్ని కాపాడటానికి నడుం బిగించి ఉద్యమం అనాదిగా దశాబ్దాల కాలం నుంచి జరిగిన మలిదశ ఉద్యమం కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అనేక ఉద్యమాల ద్వారా సాధించుకున్న ఈ తెలంగాణ ఏ రకంగా సాధించుకున్నాం అనేది దాదాపుగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనం అందరం కూడా భాగస్వామ్యం. ఆనాడు కరువు కాటకాలతోని ఎడారిని తలపించే ఈ తెలంగాణని ఈనాడు సస్యశ్యామలం చేసి అన్ని రంగాల్లో అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్న ఈ తెలంగాణలో ఈరోజు దుష్ట కాంగ్రెస్ పాలన ఏం జరుగుతుందని అనేది మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. కాబట్టి కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణని రక్షించుకోవడానికి, కాపాడుకోవటానికి, సామాన్యులకు ఉపయోగపడాలనే ఏ లక్ష్యంతోనైతే ప్రాణాలని సైతం లెక్క చేయకుండా కేసీఆర్ గారు ఆ రోజు నిరాహార దీక్షలు చేసి ఆఖరికి చావు నోట్లోకి పోయి మరి ఈ తెలంగాణను సాధించరు. ఆ తెలంగాణని కాపాడుకోవటానికి సామాన్య వర్గాల పక్షాన ఈ గులాబీ జెండా నీడన ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలుగా, సైనికులుగా మనమందరం ఈరోజు ఈ తెలంగాణ పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. సాధించుకున్న ఈ తెలంగాణలో ప్రజల బాగు కోసం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అధికారం ఉన్నప్పుడు చాలామందిని మనం కుప్పలు తిప్పలుగా జనాలు వచ్చిన సందర్భాలను కూడా చూసినాం. ఇంతకుముందు కిషోర్ గారు చెప్పినట్టు నిజంగా కూడా ఆ రోజు వచ్చిన వాళ్ళందరూ మనోళ్ళే అనుకొని కొంతమందిని కండవలు కప్పి అధికారాలు కూడా ఒప్పచెప్పినాం. వాటి గుణపాఠాలు కూడా జరిగినాయి. ఈరోజు మనమేం పెద్ద మదన పడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న నిజంగా ఒక నాయకుడిగా గుర్తింపు పొందటానికి కానీ, ప్రజల పక్షాన పోరాటం చేయడానికి కానీ సరైన వేదిక ఏంది అని అంటే అది ప్రతిపక్షమే. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. చాలామంది మామూలుగా డబ్బులు సంపాదనకి ఈరోజు కాంగ్రెస్ పరిగెడుతూ ఉంది. వాళ్ళు చెప్తా ఉన్నారు, పెద్ద స్థాయి నాయకత్వం కూడా రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నోళ్ళు కానీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి అన్ని స్థాయిలలో ఉన్నోళ్ళు రేపు రెడ్డెవరో రాజెవరో ఈ రాష్ట్రంలో మళ్ళీ మనం అధికారంలోకి వస్తామో రామో తెలియదు, మీకు అవకాశం ఉన్న కాడికి మీరు ఏదైనా ఉంటే నాలుగు రూపాయలు సంపాదించుకునేది పోగు చేసుకునేది ఆలోచించండి, మా వంతుగా మేము సహకరించేది సహకరిస్తామని అంటారు. వాళ్ళు ఈ రోజు అంతా పైసల సంపాదనలో పడ్డారు తప్ప ప్రజల సేవలో మాత్రం లేరు. కాబట్టి మనకి ఈరోజు ప్రజల పక్షాన గతంలో పనిచేసిన నాయకులుగా, పనిచేసిన పార్టీగా, పనిచేసిన ప్రభుత్వంగా, పనిచేసిన నాయకుడిగా ఈ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ అభివృద్ధి చేసిన పార్టీ కార్యకర్తలుగా ఈరోజు అన్యాయానికి, నష్టానికి, ఇబ్బందికి గురవుతున్న ఈ ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మనం అందరం కూడా నడుం బిగించాల్సిన అవసరం ఉంది. దానికే ఈ తరము రేపటి తరానికి కూడా తెలిసే విధంగా ఈ తెలంగాణ స్ఫూర్తిని నింపే విధంగా బాల్యులకు కానీ నేటి బాల్యంలో ఉన్న యువకులకు కానీ తెలియజేయాల్సిన అవసరాన్ని గుర్తిస్తూ రేపు దీక్షా దినోత్సవాన్ని జరుపుకుందామని చెప్పేసి పార్టీ నిర్ణయించడం జరిగింది. ఆ క్రమంలో మనం గ్రామ గ్రామాన ప్రతి గ్రామం నుంచి, ఆనాడు కూడా తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు ప్రతి గ్రామం నుంచి కొంతమంది ఉద్యమకారులు ఉన్నారు, పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు కూడా ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మిగిలిపోయిన వాళ్ళు ఎవరు అని అంటే ఆనాడు పార్టీ పట్ల ఎవరైతే అంకిత భావంతోనే తెలంగాణ పట్ల అభిమానంతో పనిచేసిన వాళ్ళు ఉన్నారో వాళ్లే చాలా మంది మిగిలిపోయారు మెజారిటీగా. కాబట్టి ఈరోజు ప్రతి గ్రామం నుంచి కదలిక వచ్చే విధంగా, ప్రతి గ్రామం నుంచి ఇందులో భాగస్వామి అయ్యే విధంగా మా నియోజకవర్గం నుంచి కూడా ఇక్కడికి వచ్చిన ప్రధాన నాయకత్వం అంతా కూడా, ఎందుకంటే ఆరు మండలాల నుంచి పట్టణాల నుంచి మొత్తం ఏడు పట్టణంతో కలుపుకుంటే ఆరు మండలాల నుంచి కోదాడ పట్టణం కలుపుకొని ఏడు మండలాల నుంచి వచ్చిన సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా బాధ్యత తీసుకొని తప్పకుండా మీరు ఇచ్చిన సంఖ్య ప్రకారం మా నియోజకవర్గం నుంచి కూడా ఇక్కడ అనుకున్న సమయానికి చేరుకునే విధంగా మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అందరి పక్షాన మా పార్టీ నాయకత్వం, నియోజకవర్గ పార్టీ ఆధినాయకత్వం పక్షాన సంఖ్య మీరు నిర్ణయించిన దాని ప్రకారం తీసుకొస్తాం, ఇబ్బంది ఏం లేదు, సంఖ్య గురించి ఇబ్బంది లేదు. అదే రకంగా ఇరవై ఎనిమిదో తారీఖున మరి నరేందర్ రెడ్డి గారు కూడా ఒకసారి నియోజకవర్గానికి వస్తా అని చెప్పి చెప్తా ఉన్నారు. తప్పకుండా రమ్మని చెప్పి స్వాగతం పలుకుతా ఉన్నాం. ఆ రోజు తప్పకుండా అక్కడున్న మా నాయకత్వాన్ని కూడా పిలిచి వీలైనంత వరకు ఎక్కువ సంఖ్యలో సమీకరించి అక్కడే సమావేశాన్ని నిర్వహించి మరుసటి రోజు ఇరవై తొమ్మిదిన ఇక్కడ దీక్షా దివాస్కి పాల్గొనే విధంగా మా వంతు భాగస్వామ్యమై తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి శత విధాల ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.